హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మ రాత పార్ట్ 22. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. రేణుకకు ఏమైనా ప్రాబ్లమా డాక్టర్ అని మహేష్ అడగగానే, అవును కొంచెం అలాంటిదే, తనని ఇష్టం వచ్చినట్లు విసిరేసినట్టు ఉన్నాడు. లోపల పిండం కదిలిపోయింది, కానీ ఇంకా అబార్షన్ అయితే అవ్వలేదు. అది కాస్త ఉపశమనం కలిగించే మాటే మనకి ఒక రకంగా చెప్పాలి అంటే అని అంటుంది డాక్టర్. అది విన్న మహేష్ చందు ఒక్కసారిగా షాక్ అయి, డాక్టర్ అంటే ఏంటి మీరు అనేది అని అడుగుతుంది చందు. అవునండి, కొంచెం తనకి ఎక్కువగానే బ్లీడింగ్ అవుతుంది, అది కంట్రోల్ అయితే తప్ప ఛాన్సెస్ లేవు, చూడాలి అనేసి 2 రోజులైనా అబ్జర్వేషన్లో ఉండాలి. ఆ పైన ఇక దేవుడి దయ, రేపు మార్నింగ్ తనకి స్పృహ వస్తుంది. తనకి మెలకువ వచ్చాక వీలైనంత వరకు ఈ విషయాన్ని గుర్తు చేయకండి, మళ్ళీ బ్లడ్ ప్రెషర్ పెరిగితే ఏం చేయలేము, ఎక్కువగా ధైర్యం చెప్పే ప్రయత్నం చేయండి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయింది. డాక్టర్ చెప్పిన దానికి ఎలా స్పందించాలో ఇద్దరికీ అర్థం కాలేదు. మౌనంగా అలాగే అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నారు ఇద్దరు. ఇంటికి వెళ్ళిన కానిస్టేబుల్ చెప్పడంతో లక్ష్మణ్ శేఖర్ ఇద్దరూ ఆసుపత్రికి చేరుకున్నారు. మహేష్ వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి రాగానే చందు అని పిలిచాడు శేఖర్. శేఖర్ పిలుపుకి ఇద్దరు తలెత్తి వాళ్ళని చూడగానే చందు లక్ష్మణ్ గారి దగ్గరికి వెళ్ళి మామయ్య అంటూ ఆయన్ని పట్టుకుని ఏడ్చేసింది చందు. బంగారు తల్లి, మీరేంటి ఇక్కడ? ఆ ఇంటికి ఎందుకు వెళ్ళారు మీరు ఆ టైంలో? అసలు ఏమైంది? అక్కడ కానిస్టేబుల్ మీరు ఇక్కడికి రమ్మన్నారని అత్తయ్యకు ఏదో దెబ్బ తగిలిందని చెప్పాడు. ఏమైంది బంగారం అని తనను దగ్గరికి తీసుకొని అడగగానే మామయ్య అని గట్టిగా ఏడ్చేసింది చందు. మహేష్ని కూడా శేఖర్ అదే ప్రశ్న వేయడంతో మహేష్ దేవి లెటర్ రాయడం నుండి వాళ్ళ ఇంటికి రావడం, వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడి నుండి రంగయ్య నాయుడు ఇంటికి వెళ్ళడం, అక్కడ జరిగింది మొత్తం క్లియర్గా చెప్పాడు మహేష్. అంతా విన్న ఇద్దరూ ఒక్కసారిగా అవాక్కై, ఏంటి మహేష్ నువ్వనేది అని అంటూనే, అయినా వాడు ఆ రఘువరన్ గాడు జైల్లో నుండి ఎప్పుడు వచ్చాడు అనగానే చందు మహేష్ షాక్ అయి, ఏంటి బాబాయ్ నువ్వనేది, రఘువరన్ జైలుకి వెళ్ళాడా, ఎందుకు అని అడుగుతాడు మహేష్. మీరు ఈ మధ్య ఊరికి రాలేదు కదా, అందుకే మీకు తెలియదు, వాడు ఏదో పాడు పని చేశాడు అని అరెస్ట్ చేశారు, బయటికి ఎప్పుడు వచ్చాడో తెలియదు. కానీ వాడికి రేణుకతో ఏం పని, ఇంతలా ఎందుకు హింసించాడు అంటాడు లక్ష్మణ్ గారు. అంటే మామయ్యకు కూడా రఘువరన్ గురించి తెలియదా అని ఇద్దరు అనుకుని మహేష్నే, బాబాయ్ అది ఏంటో మాకు కూడా తెలియదు, కానీ రాఘవ రంగయ్య నాయుడు గారిని చంపడం ఏంటి, పైగా తను నేరము కూడా ఒప్పుకున్నాడు అని అంటున్నారు, అది నిజమేనా అని అడుగుతాడు మహేష్.
అవును మహేష్ నిజమే అన్న శేఖర్ మాటలకి ఇద్దరూ విస్తుపోయి చూశారు. వాళ్ళకి అలా చూసి నిజమే మహేష్, రాఘవ ఎందుకు నేరం ఒప్పుకున్నాడో ఎవరికీ తెలియదు. కనుక్కోవాలి అని ఎంత ప్రయత్నించినా వాడు మమ్మల్ని కలవడానికి అస్సలు ఒప్పుకోవడం లేదు. జైలుకి వెళ్ళి ఎన్నిసార్లు మాట్లాడాలని చూసినా మమ్మల్ని కలవనని చెప్పి పంపిస్తున్నాడు. ఇన్నాళ్ల నుండి మమ్మల్ని కనీసం మాటకి కూడా దగ్గరికి రానివ్వలేదు. తీరా ఒకరోజు పనిమనిషి రత్నంతో కబురు పెట్టాడు. రేణుకని తీసుకొని రేపే ఇంటికి వస్తున్నాను అని. రేణుకని కోడలుగా ఇక ఎప్పటికీ ఇక్కడే ఉండడానికి వస్తున్నాను అని కబురు పెట్టాడు. కానీ తెల్లారేసరికి అంతా మారిపోయింది. రంగయ్య నాయుడు చనిపోయాడు. అసలు ఆయన ఎలా చనిపోయాడో ఏంటో ఏమీ వివరం తెలియలేదు. పోలీసులు గొడవలు అయిపోయింది. అంతలోనే రాఘవ పోలీస్ స్టేషన్లో రంగయ్య నాయుడిని తానే చంపాను అని లొంగిపోయాడు. అది అర్థం కాకే వాడిని కలవాలి అని ఎంత ప్రయత్నించినా ఏం లాభం లేకుండా పోయింది అని చెప్పుకొచ్చాడు శేఖర్. అంతా విన్న మహేష్ చందుకు కూడా ఏమీ అర్థం కాలేదు. ఎక్కడ చిన్న క్లారిటీ కూడా రావట్లేదు వాళ్ళకి. ఏం జరిగిందో ఊహించడానికి కూడా అర్థం కాక ఇక చేసేదేమీ లేక కాసేపు ఆగి లక్ష్మీ రేణుక పరిస్థితి వాళ్ళకు చెప్పి ఇంట్లో కనిపించకపోతే మళ్ళీ ఇంకో గొడవ అని ఇద్దరు వాళ్ళకు చెప్పి ఇంటికి బయలుదేరారు. చందుకి అక్కడి నుండి వెళ్ళాలి అని లేకపోయినా ఇక తప్పదు అని మహేష్ వెంట వెళ్ళింది. దారిలో కూడా ఇద్దరిలో మౌనమే రాజ్యమేలింది. ఊరు ముందుకు వచ్చాక చందునే మహేష్తో బావా మనం రేపు రాఘవ బావని కలవడానికి వెళ్దాం. ఎస్ఐతో మాట్లాడి ఆ ఏర్పాటు చేయి, మనకి ఎక్కువ టైం కూడా లేదు అని అంటుంది చందు. మహేష్కి కూడా అదే కరెక్ట్ అనిపించి సరే చందు నేను ఏర్పాటు చేస్తాను, రేపు పొద్దున్నే వెళ్దామని ఇద్దరు ఇంటికి వెళ్ళి మెల్లగా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారు. పొద్దున్నే ఏం తెలియనట్టే చందు మహేష్ ఇంట్లో మామూలుగానే ఉండి నారాయణ గారు బయటికి వెళ్ళేందాకా కామ్గా ఉండి ఆయన వెళ్ళగానే పని ఉంది అని టౌన్కి వెళ్తున్నామని చెప్పి ఇద్దరు రాఘవ దగ్గరికి వచ్చారు. నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు అని గార్డు చెప్పడంతో రాఘవ అసహనంగా వచ్చింది వాళ్ళ నాన్న కానీ శేఖర్ కానీ అయి ఉంటాడు అని తనకి ఇష్టం లేదు, వాళ్ళని వెళ్ళిపోమని చెప్పమని గార్డుకు చెప్పాడు రాఘవ. కానీ అతను వచ్చింది ఒక అమ్మాయి అని చెప్పడంతో రేణుక వచ్చిందేమో అని కంగారుగా అమ్మాయా అంటాడు. అవును, ఆ అమ్మాయి ఇంతకుముందు నీకోసం వచ్చిన వాళ్ళలో లేదు, ఇప్పుడే రావడం అని అనగానే సరే వస్తాను అని వడివడిగా తన వెంట వస్తాడు రాఘవ. తను రావడమే అటు తిరిగి ఉన్న చందుని చూసి కాస్త అయోమయంగా ఎవరు అని పిలిచాడు.
రాఘవ మాట విని వెనక్కి తిరిగి చూస్తుంది చందు. చందుని చూడగానే షాక్ అయిన రాఘవ వెంటనే తేరుకొని కంగారుగా దగ్గరికి వచ్చి చందు చెంపపై చేయి వేసి బంగారం నువ్వేంటి ఇక్కడ? ఇక్కడికి నువ్వెందుకు వచ్చావు అని కంగారుగా అడుగుతాడు రాఘవ. రాఘవ మాటల్లో చూపుల్లో ఇంతకుముందు చందుపై ఎంత ప్రేమ ఉండేదో ఇప్పుడు కూడా అదే కనిపిస్తుంది తనకి. బావా అని రాఘవని పట్టుకొని ఏడ్చేసింది చందు. రాఘవ చందు కన్నీళ్లు తుడుస్తూ బంగారం ప్లీజ్ వెళ్ళిపో, నువ్వు ఒక్కదానివి అసలు ఎందుకు వచ్చావు బయటికి అని అసహనంగా అంటుంటే నేను కూడా వచ్చాను అని మహేష్ కూడా వస్తాడు అక్కడికి. మహేష్ను చూసి ఇంకా షాక్ అవుతాడు రాఘవ. వీళ్ళు వచ్చారు అంటే మళ్ళీ ఏం జరిగిందో అని భయం వేసి బంగారం రేణుక ఎలా ఉంది? తను బానే ఉందా? తను తను అని ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోతే రఘువరన్ బారి నుండి తప్పించాం రాఘవ అంటాడు మహేష్. ఆ మాట వినడంతోనే ఎంత షాక్ అయ్యాడో మరో నిమిషం ఆనందంతో అంతే కన్నీళ్ళు పెట్టుకున్నాడు. కానీ రేణుక ఎలా ఉందో అని భయం వేసి అదే అడిగాడు ఇద్దరిని. ఇక జరిగింది చెప్పక తప్పలేదు ఇద్దరికి. అంతా విన్న రాఘవ బాధగా ఒక అడుగు వెనక్కి వేసి కన్నీళ్లతో ఏం జరగకూడదని ఈ హత్యానేరం నా మీద వేసుకున్నానో అదే జరగబోయిందా? సమయానికి మీరు వెళ్ళకపోతే నా రేణుక నా బిడ్డ అంటూ అక్కడే ఉన్న బెంచ్పై కూలబడ్డాడు రాఘవ. మహేష్ చందు చెరొక వైపు పట్టుకొని రాఘవ ఇప్పటికైనా నిజం చెప్పు, నువ్వు రేణుకని పెళ్లి చేసుకోవడానికి కారణమేంటి? ఎందుకు సడన్గా అలా మారిపోయావు? అందరికీ దూరమయ్యావు? అసలు రేణుకని నువ్వు ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నావా లేక ఎవరైనా నిన్ను బెదిరించారా చెప్పరా అని మహేష్ అనగానే రాఘవ మెల్లగా నేను ఈ పెళ్లి చేసుకున్నది అని చందు వైపు చూస్తూ చందు రేణుక ఇద్దరి ప్రాణాల కోసం మహేష్ అని అనగానే ఇద్దరు షాకై లేచి నిలబడ్డారు. అవును, వాళ్ళిద్దరి ప్రాణాల కోసం, ఇంకా చెప్పాలంటే రేణుక బ్రతుకు అన్యాయం అవ్వకుండా ఉండడం కోసం. అలా అని నేను ఏమీ త్యాగాలు చేయలేదు మహేష్, నిజంగానే నేను రేణుకను ప్రేమించాను, చందుని కాదు అంటాడు రాఘవ. దానితో మహేష్ చందు స్టన్ అయి బావా ఏంటి నువ్వు అనేది? నువ్వు రేణుకను ప్రేమించావా అని అడుగుతుంది చందు. తల కిందకు దించుకొని అవును చందు అంటాడు రాఘవ. మరి నువ్వు రేణుకని ప్రేమిస్తే చందుతో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు? దానికి లేనిపోని ఆశలు ఎందుకు కలిగించావు? అయినా వీళ్ళిద్దరి ప్రాణాల కోసం నువ్వు రేణుకని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అడుగుతాడు మహేష్. దానికి ఒక కారణం ఉంది మహేష్ అని కాసేపు ఆగి ఆ రఘువరన్ నుండి వీళ్ళిద్దరినీ కాపాడుకోవడానికి నాకు వేరే మార్గం దొరకలేదురా అంటాడు రాఘవ. చందు అసహనంగా అసలు ఈ రఘువరన్ ఎవరు బావా? వాడికి మనకి ఏంటి సంబంధం? వాడి నుండి మమ్మల్ని కాపాడడానికి నువ్వు పెళ్లి చేసుకోవడమేంటి అంటుంది చందు.
అవునురా, రేణుక విషయంలో అడ్డుపడ్డాడు అంటే అర్థం ఉంది. కానీ చందూని కాపాడమేంటి అంటాడు మహేష్. ఆస్తి కోసం రేణుకను, పక్క కోసం చందూని బలి తీసుకోవాలనుకున్నాడు వాడు. అందుకే చందూకి నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే నేను రేణుకని పెళ్లి చేసుకున్నాను. కానీ నేను ఎంత అప్రమత్తంగా ఉన్నా పరిస్థితులు వాడి వల్ల చేయిదాటిపోయాయి. అప్పటి పగలు ఇప్పుడు మళ్ళీ రాజుకున్నాయి. కార్చిచ్చుగా అందరి జీవితాన్ని బలి తీసుకోవడానికి సిద్ధమయ్యాయి అంటాడు రాఘవ. ఏంటి రాఘవ నువ్వనేది? పగలు పెంచుకునే అంత గొడవలు ఏమున్నాయి? నాకు అర్థం కావట్లేదురా. వాడికి మనకు కనీసం ముఖ పరిచయాలు కూడా సరిగ్గా లేవు. మరి పగలేంటి అంటాడు మహేష్. అవి ఇప్పటివి కాదురా, మనం పుట్టక ముందు నుండి ఉన్నాయి. ముఖ్యంగా నీ కుటుంబం నుండి ఇవి మొదలయ్యాయి అని మహేష్ వైపు సూటిగా చూసి, మీ అమ్మా నాన్నలను చంపింది రంగయ్య నాయుడు కాదురా, ఆ రఘువరన్ తండ్రి కేశవ అని అంటాడు రాఘవ. రాఘవ భుజాలు పట్టుకొని ఏంటది నువ్వు చెప్పేది నిజమా అంటాడు మహేష్. అవును, మీరు పుట్టకముందు నుండి జరిగిన కొన్ని సంఘటనలు నీకు తెలియాలి. ఈ కథ ఎక్కడి నుండి ప్రారంభమైందో అక్కడి నుండే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ భాగంలో ఎవరి వల్ల ఎవరు చనిపోయారు, ఎవరి వల్ల ఎవరికి పగలు పెరిగాయో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.